siddipet జిల్లా నంగునూరు మండలం తిమ్మాయిపల్లి మహంకాళి దేవాలయంలో వరలక్ష్మీ వ్రతం, సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తూ కుంకుమార్చన, వరలక్ష్మీ వ్రతంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు చల్లారం రాజశేఖర రెడ్డి, చల్లారం దామోదర్ రెడ్డి మాట్లాడుతూ ఈ సంవత్సరంలోని 8 నెలల్లో దాతల సహకారంతో మహంకాళి అమ్మవారి గుడి నిర్మించుకుని శ్రావణ మాసం సందర్భంగా గ్రామ మహిళలందరూ వరలక్ష్మీ వ్రతం, కుంకుమార్చన, అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. అమ్మవారి దయతో మా గ్రామం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని కోరడం జరిగిందన్నారు.
వరదోపవర్త ఉత్తరే శుభకర్మం ఉత్తరోత్తరం మహాభివృద్ధిరస్తు. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శతమానం భవతి శతాయుషేంద్రియాయుష్యేంద్రియ భవతి నమః. వరసిద్ధి దేవతాభ్యో నమః. విఘ్నేశ్వర దేవతాభ్యో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ప్రాప్తిరస్తు. భవిష్యం భవతి తం దీర్ఘమాయువు. ఆయువు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థ శ్రీ మహా గణాధిపతి దేవత శ్రీ మాంకాలమ్మ గుడి సన్నిధో శ్రీ వరలక్ష్మి వ్రత పూజేన శ్రీ మహా లక్ష్మీదేవి సందర్భేన కుంకుమార్చన పూజాంచ కరిష్యే. చెంబుకు బొట్టు పెట్టి పసుపు కుంకుమ అక్షంతలేసి, ఇది ఉంగరవేలు అంటారు, ఉంగరవేలు ముంచాలి నీళ్ళల్లో. ఈ చెయ్యి చిటికేలు పట్టుకుంటే ఉంగరవేలు అంటారు. ఆ ఉంగరవేలు నీళ్ళలో ముంచాలి. పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు ఆ కళ్ళు చెంబులో వేయాలి. ఓం మహ అర్ధదక్షిణః వేదాత్మలక్ష్మీరాజే సూర్యకుందః భారద్వాగేతః అర్జునః వృక్షందః ఋగ్వేద కామేదః ప్రవికృతందః.
నంగునూరు మండలం తిమ్మాయిపల్లి గ్రామంలోని రెడ్డి సంఘం ఆధ్వర్యంలో నిర్మించుకున్నటువంటి శ్రీ మహంకాళమ్మ దేవాలయంలో ఈ సంవత్సరమే గుడి నిర్మించుకొని మేము 8 నెలల గుడి నిర్మించుకొని పూజ ప్రతిష్ట కంప్లీట్ చేసుకొని ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి వ్రతం, శ్రీ వరలక్ష్మి వ్రతం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో ఉన్న మహిళలందరి చేత సామూహిక కుంకుమార్చన, అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పూజా కార్యక్రమాలు అన్ని అమ్మవారి ఆశీస్సులు మా అందరి గ్రామస్తుల పైన ఉండాలని, పాడి పంటలు పండాలని, సమృద్ధిగా పండాలని, అమ్మవారు అష్ట ఐశ్వర్యాలు అందించాలని మాకు అమ్మవారి వ్రతాన్ని, ఈ కుంకుమార్చన కార్యక్రమం, పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మనవి.
నంగునూరు మండల్లో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో మహంకాళమ్మ మాతమ్మ దేవాలయం నిర్మించుకోవడం జరిగింది. 8 నెలల లోపల నిర్మించుకున్నాము. ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి, లాస్ట్ వారం కాబట్టి శుక్రవారం రోజు ధనలక్ష్మి వరలక్ష్మి పూజలు మరియు కుంకుమార్చన అందరూ మహిళలు సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది. మరియు అన్నదానం కూడా చేయాలని అనుకున్నాము, చేస్తున్నాము. దీనికి మా గురించి మహంకాళమ్మ మాతమ్మ మా రైతులకు, గ్రామ ప్రజలకు అందరికీ పాడి పంటలతో మంచిగా ఆశీర్వాదం ఇచ్చి మమ్మల్ని మంచిగా కాపాడగలదని మా ప్రార్థన.